హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ ఎలాగున్నదో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఇక ఈరోజు ఎపిసోడ్ మొదలు పెట్టుకుందామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ సిక్స్టీ వన్. తప్పనిసరి పరిస్థితుల్లో ముఖానికి నవ్వు పులుముకుని విశ్వనాథుని చూస్తూ అలానే ఆలోచనలతో అతని భుజంపై చేరబడి నిద్రలోకి జారుకుంది వర్షిణి. వర్షిణి అలా చంటి పిల్లలా తనపై చేరబడి నిద్రలోకి జారుకోవటం గమనించిన విశ్వనాథ్ నవ్వుకుంటూ నెమ్మదిగా తన చేత్తో వర్షిణి తలను వడిలోకి తీసుకుని పడుకోబెట్టుకున్నారు. శ్వేత స్వీటీకి ఫోన్ చేసి ఎక్కడుందో కనుక్కుని వర్షిణి మెయిల్ విషయం చెప్పాలి అనుకుంది. అందుకే వెంటనే కాస్త కూడా ఆలస్యం చేయకుండా స్వీటీకి కాల్ చేసింది శ్వేత. హాయ్ శ్వేత, ఎలా ఉన్నావు డియర్? ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయా? ఏం చేస్తున్నావు? ఇంటికి బయలుదేరుతున్నావా అంటూ అడిగింది స్వీటీ. కార్ రేపు పంపించమని చెప్పా అక్క, ఇక్కడ కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి కదా అంటూ శ్వేత చెప్పడంతో వెంటనే స్వీటీ ఎగ్జైటెడ్గా, అంటే వర్షిణి గురించి ఏమైనా తెలిసిందా అంటూ ఆసక్తిగా అడిగింది స్వీటీ చాలా ఎగ్జైట్ అవుతూ. అవునక్క, చాలా ముఖ్యమైన విషయం. ఇది తెలిస్తే నువ్వు ఖచ్చితంగా నన్ను ముద్దులతో ముంచేస్తావు తెలుసా అంటూ శ్వేత చెప్పింది సంతోషంగా. అయితే ఇంకా ఆలస్యం ఏంటి శ్వేత, త్వరగా చెప్పవే, ఆ శుభవార్త నీ నోటితో వినాలని చాలా ఉత్సాహంగా ఉంది అంది స్వీటీ. ఇది నోటితో వినేది కాదక్క, చూస్తేనే థ్రిల్లింగ్గా ఉంటుంది, త్వరగా హాస్టల్ దగ్గరికి రా అన్న శ్వేతతో, హాస్టల్కి ఎందుకు శ్వేత, బోరింగ్, ప్రజెంట్ నేను మా బ్యాచ్తో కలిసి సరదాగా ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర ఉన్నా, త్వరగా వచ్చేసాయి, చల్లగా ఐస్ క్రీమ్ తింటూ హాట్గా వర్షిని గురించి మాట్లాడుకుందాం, ఏమంటావు? సరే అక్క, లొకేషన్ షేర్ చేయి, టెన్ మినిట్స్లో క్యాబ్ బుక్ చేసుకుని వచ్చేస్తాను అంది శ్వేత. ఏమైంది స్వీటీ, ఎనీథింగ్ సీరియస్, ఎవరైనా వస్తున్నారా అంటూ అడిగాడు బ్యాచ్ లీడర్ అయిన మన స్వరూప్. ఎస్ స్వరూప్, మా చెల్లికి ఆ వర్షిని గురించి ఏదో హాట్ న్యూస్ తెలిసిందంట, మనతో షేర్ చేసుకోవడానికి వస్తాను అంటే ఇక్కడికే రమ్మనమన్నా అంటూ చెప్పింది స్వీటీ. కమాన్ స్వీటీ, ఏముంది ఆ వర్షిని గురించి హాట్ న్యూస్ తెలియటానికి, ఏదో సరదాగా ఆట పట్టించారు అని తరుణ్ చెప్పాడు. అయినా తన ప్రతి విషయంలో ఆ వరుణ్ గాడు ఇన్వాల్వ్ అవుతున్నాడంట, ఏంటి కథ, వాడికేంటి అమ్మాయి అంటే అంత ఇది? Nothing like that Swaroop, Varun క్యాజువల్గా పరిస్థితులను బట్టి తనకు హెల్ప్ చేస్తున్నాడు, అంతేగాని పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు అంది స్వీటీ. అయినా వరుణ్ అంటే నీకు బాగా ఇంట్రెస్ట్ కదా, నువ్వెందుకు వాడి గురించి నెగిటివ్గా చెప్తావు? ఇంతకీ వరుణ్కి ప్రపోజ్ చేస్తానన్నావుగా, ఏమైంది? రేపు అయ్యగారు దిగుతున్నారు కదా అన్నాడు స్వరూప్. ఏం లేదు Swaroop, he is not that much interested, అందుకే నేను కూడా లైట్ తీసుకుందాం అనుకుంటున్నా అంది స్వీటీ.
What Sweety, నువ్వు ప్రపోజ్ చేస్తే వరుణ్ నో చెప్పాడా? నో వే అంటూ ఆశ్చర్యంగా అన్నాడు తరుణ్. అసలు ఏమనుకుంటున్నాడు వరుణ్ తన గురించి? నువ్వు ప్రపోజ్ చేస్తే నో అన్నాడా? అన్బిలీవబుల్ అంటూ అంది అదే బ్యాచ్లో ఉండే రోజా. అరే యార్, మీరంతా ఎందుకు అంత ఎగ్జైట్ అవుతున్నారు? తన మనసులో ఏముందో తను చెప్పాడు, అందులో తప్పేముంది? ఇన్ఫ్యాక్ట్ వరుణ్ అంటే మొదటి నుండి నాకు క్రష్, బట్ తను నాతో ఎప్పుడు ఫ్రెండ్లీగానే ఉండేవాడు. So I have not hurted much. అదేంటి స్వీటీ అలా అంటావు? అసలు నీకు నో చెప్పాడంటేనే వింటున్న నాకే కోపంతో బ్రెయిన్ హీట్ ఎక్కిపోతుంది. అటువంటిది నువ్వు ఇంత కూల్గా ఎలా తీసుకుంటున్నావు? ఖచ్చితంగా వరుణ్ నీ ప్రపోజల్ ఒప్పుకునే వరకు విడిచిపెట్టకూడదు అంది సుష్మా. కమాన్ సుష్మా, లవ్ అనేది టూ సైడ్స్ ఉండాలి. One side love it's not preferable. కాబట్టి తను నాకు నో చెప్పాడని హర్ట్ అవ్వటం, ఏడుస్తూ కూర్చోవటం, లేదా తనని ఏడిపించైనా నా లవ్ యాక్సెప్ట్ చేసేలా చేయటం, పర్సనల్ గ్రూజ్ పెట్టుకోవటం, తనని ఏడిపించటం, అల్లరి పెట్టడం, no. It's all just ego satisfaction works, very funny works too. I hate such things అంటూ చాలా నార్మల్గా కొట్టిపడేసింది స్వీటీ. ఇదేంటి స్వీటీ ఇంత క్యాజువల్గా మాట్లాడుతోంది? నిన్నటి వరకు వరుణ్ అంటే పడి చచ్చేది కదా, ఇంతలో ఏమైంది దీనికి? అందుకే నా అమ్మగారు గత రెండు మూడు నెలలుగా వరుణ్ జపం మానేసి మన బ్యాచ్తో కలిసి తిరుగుతోంది అంటూ స్వరూప్ చిన్నగా అన్నాడు తరుణ్తో. కావాలని స్వీటీని రెచ్చగొట్టేలా మాట్లాడడం మొదలుపెట్టాడు స్వరూప్. ఏదేమైనా స్వీటీ, నువ్వు మౌనంగా వచ్చేయటం నాకైతే నచ్చలేదు. తనకు ఇష్టం లేదంటే విడిచిపెట్టేస్తావా? అంతేనా నీ ప్రేమ? నాకు తెలిసి వాడు ఇంకెవరైనా అమ్మాయిని ఇష్టపడుతున్నాడేమో, అందుకే నీ ప్రేమని కాదు అన్నాడు. అది తెలుసుకుని నీ ప్రేమను గెలిపించుకోవడానికి ట్రై చేయాలి కదా. లేదు స్వరూప్, తను ఎవరిని ఇష్టపడటం లేదు. చెప్పాను కదా, నాకు తనంటే ఒక రకమైన క్రష్, అందుకే ప్రపోజ్ చేశా. బలవంతం చేయడానికి ఇంట్రెస్ట్ లేదు. ఎలాగో స్వరూప్ అంకుల్ తనకి తన మేనత్త కూతురు రమ్యతో పెళ్లి చేయాలి అనుకుంటున్నారు. సో వరుణ్కి ఇష్టం లేకుండా నేను ఎంత ఫోర్స్ చేసినా వాళ్ళింట్లో కూడా పెద్ద రెస్పాన్స్ ఉండదు. పైగా వరుణ్ ఎప్పుడు అంకుల్ మాట కాదు అనడు. అతను ఏం చేసినా ఏం చెప్పినా కళ్ళు మూసుకుని చేసేస్తాడు. అన్నీ తెలిసి ఇంకా ఏదో కావాలి అనుకోవడం మ్యాడ్నెస్. అందుకే I have dropped. ఎలాగో నేను కూడా అబ్రాడ్ వెళ్ళి బిజినెస్ రిలేటెడ్ కోర్స్ చేయాలి అనుకుంటున్నాను. సో ఫ్యూచర్ని బ్రైట్గా ప్లాన్ చేసుకుని ఆ తర్వాత ఇంకా వరుణ్ సింగిల్గా ఉంటే అప్పుడు we can think about it అంటూ చెప్పింది స్వీటీ. ఆ మాట వింటూనే స్వరూప్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కానీ ఎలా అయినా వరుణ్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నాడు. అందుకే స్వీటీని ఇంకాస్త రెచ్చగొట్టేందుకు ప్రయత్నించాడు. ఇంతలో శ్వేత రావడంతో టాపిక్ అక్కడితో ఆగిపోయింది. Hi dear, how are you Shweta అంటూ శ్వేతను హగ్ చేసుకుని లోపలికి తీసుకుని వచ్చి అందరినీ పరిచయం చేసింది స్వీటీ. అందరితో పాటు కూర్చున్న శ్వేతకు ఇష్టమైన butterscotch ice cream order ఇచ్చింది స్వీటీ.
హా, ఇప్పుడు చెప్పు శ్వేత, ఏంటి వర్షిణి గురించి ఏదో అమేజింగ్ న్యూస్ చెప్పాలి అన్నావు కదా? అయ్యో అక్క, చెప్పడమే అయితే ఫోన్లోనే చెప్పేదాన్ని కదా, చూపించాలి అన్నాను, మర్చిపోయావా? అందుకే చూపించడానికే వచ్చాను అంది శ్వేత నవ్వుతూ. అసలు ఏం మాట్లాడుతున్నావు శ్వేత, క్లియర్గా చెప్పు అంటూ అడిగింది స్వీటీ. ఒక్క నిమిషం అక్క అని తనతో పాటు తెచ్చిన మొబైల్లో తను అప్పటికే తీసి ఉంచిన వర్షిణి ఫోటో స్వీటీకి చూపించింది శ్వేత. వర్షిణికి వరుణ్కి మధ్య కాన్ కాన్వర్జేషన్ చదివిన స్వీటీ తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. అలా చూస్తూ ఉండిపోయిన స్వీటీ చేతుల నుండి మొబైల్ తీసుకున్నాడు స్వరూప్. వెంటనే తన ఫ్రెండ్స్ కూడా ఆ మొబైల్లో పిక్స్లో ఏముందోనని ఆతృతగా వచ్చి స్వరూప్ చుట్టూ చేరి చదివారు. చెప్పా కదా స్వీటీ, నువ్వు అనుకున్నంత గొప్పవాడైతే కాదు ఆ వరుణ్. చూడు ఆ వర్షిణిని ఎలా లైన్లో పెడుతున్నాడో అన్నాడు స్వరూప్ కాస్త వెటకారంగా. అవునరా స్వరూప్, ఈ వరుణ్ గాడు మంచితనం ముసుగులో చేస్తున్న పనులు ఇప్పటికైనా కొంతమందికి అర్థమైతే చాలు. ఏదో పెద్ద దేవుణ్ణి చూసినట్లు తెగ ఫోజు కొడుతున్నారు అందరూ వాణ్ణి చూసి అంటూ విసుక్కున్నాడు తరుణ్. అలా అందరూ ఏదో ఒకటి అంటూ ఉంటే స్వీటీకంతా అయోమయంగా అనిపించింది. నిజంగానే వరుణ్ వసంత్ పేరుతో వర్షినికి బాగా దగ్గరయ్యాడు. వరుణ్లా తనకు కావలసిన హెల్ప్ అంతా చేస్తూ ఏమీ పరిచయం లేనట్లు వసంత్ పేరుతో ఎన్ని మెయిల్స్ ఎలా పెడుతున్నాడు అంటూ ఆలోచనలో పడింది స్వీటీ. ఏంటి స్వీటీ, నీ హీరో ఇటువంటి పనులు చేస్తున్నాడు అంటే నమ్మలేకపోతున్నావు కదా? కానీ నమ్మాలమ్మా, అందరూ నాలా ఎప్పుడూ ఒకేలా ప్రవర్తించరు. ఆ వరుణ్ లాంటి మోసగాళ్ళు ఇలానే ఉంటారు. ఇప్పుడే ఏదో అన్నావుగా, సంపత్ అంకుల్ రమ్యతో పెళ్ళి, అందుకే వరుణ్ ఎవరిని ఇష్టపడడు అని, ఇప్పుడేమంటావు అంటూ హేళనగా అడిగాడు స్వరూప్. ఇక స్వీటీకి అక్కడ ఉండడానికి కూడా మనస్కరించలేదు. అందుకే it's okay, తను నన్ను రిజెక్ట్ చేసిన తర్వాత తను ఎవరితో ఉన్నా ఎలా ఉన్నా I don't care, I don't care about him from now అంటూ అక్కడి నుండి శ్వేతను తీసుకుని వెళ్ళిపోయింది స్వీటీ. తర్వాత ఫ్రెండ్స్ అందరూ ఎవరికి వారుగా బయలుదేరిపోయారు. ఓ చూసావా వరుణ్ గాడు నాలుగు సంవత్సరాలు స్వీటీని తన వెనక తిప్పుకున్నాడు. అమ్మాయిలందరితో ఒక ఆటే ఆడుకున్నాడు. ఇప్పుడు ఈ పాత బ్యాచ్ అంతటిని విడిచిపెట్టి కొత్తగా వచ్చిన స్టూడెంట్స్లో ఆ వర్షిణిని పట్టుకున్నాడు. అసలు ఎవరా వర్షిణి? నిజంగానే అంత అందగత్తెనా? స్వీటీని అసూయపడి తనతో గొడవపడింది అంటే ఖచ్చితంగా తనలో ఏదో స్పెషల్ క్వాలిటీ ఉండే ఉంటుంది. ఏంటి అంటూ కార్పై కూర్చుని సిగరెట్ ప్యాకెట్ ఓపెన్ చేసి సిగరెట్ నోట్లో పెట్టుకుని లైటర్తో వెలిగించుకుంటూ గట్టిగా పొగని లోపలికి పీల్చి ఫ్రీగా గాల్లోకి వదులుతూ అడిగాడు వరుణ్. మరీ అంత పెద్ద కాదనుకో, కానీ చూడటానికైతే బాగుంటుంది. అచ్చమైన పదహారణాల పల్లెటూరు ఆడపడుచులా చక్కగా ఉంటుంది. చలాకీగా మాట్లాడుతూ ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతుంది.
పైగా చదువులో తనను మించి మరొకరు ఉండరంటే అబద్ధమే కాదు. ఆస్తి లేకపోయినా అందం అనుకువ తన ఆస్తి అనుకోవాలి అంటూ ఆపకుండా చెబుతున్న తరుణ్ ఒక్కసారిగా కోపంగా చూస్తున్న స్వరూప్ చూపులకు భయపడి, అంటే అది మరీ అంత అంతగత్తె కాదనుకో, ఏదో యావరేజ్ క్యాండిడేట్, సరేలేరా తను ఎలా ఉంటే మనకెందుకు, పద పోదాం అంటూ అన్నాడు తరుణ్. ఏంట్రా నీ వేషాలు? ఇప్పటి వరకు ఆ వర్షిని గురించి ఆపకుండా పొగిడావు, సడన్గా ప్లేట్ ఫిరాయిస్తున్నావు, అంత అందంగా ఉంటుందా మరి? అది అంత బాగుంటే ఆ వరుణ్ గారు దాన్ని ట్రాప్ చేసే వరకు నువ్వెందుకురా మౌనంగా ఊరుకున్నావు? నాకు చెప్పాలని తెలియదా అంటూ కోపంగా తరుణ్ కాలర్ పట్టుకున్నాడు స్వరూప్. అదేంటి స్వరూప్ అలా అంటావు? నీకు సాధారణంగా అటువంటి లో క్లాస్ పీపుల్ అంటే నచ్చదు కదరా. పైగా ఆంటీకి నిన్ను తన తరువాత తన కంపెనీస్ అన్నింటిలో ఎండీగా చేయాలి అని ఆశపడుతున్నారు. సో ఇటువంటి టైంలో ఎందుకు అనవసరమైన గొడవలు అనుకుని నేనే మౌనంగా ఊరుకున్నాను అంటూ కవర్ చేయడానికి ట్రై చేశాడు తరుణ్. ఏంటి సూక్తులు చెప్తున్నావా, కవర్ చేసుకుంటున్నావా? అన్ని మంచి క్వాలిటీస్ ఉన్న వర్షిని వరుణ్ గాడికి సొంతమైతే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? ఏమంటున్నావురా స్వరూప్? కొంపతీసి నువ్వు కానీ ఆ వర్షిని పెళ్లి చేసుకుంటానంటావా ఏంటి అన్నాడు తరుణ్ ఆశ్చర్యంగా. అంత లేదు, మన రేంజ్కి సరిపోవాలంటే దానికో స్టేటస్ ఉండాలి. ఇప్పటికే కాలేజీలో వరుణ్ అంటే ఒక క్రేజ్ ఉంది. ఇప్పుడు ఆ కాలేజ్ టాపర్ అయిన వర్షిని కూడా తన సొంతమైతే ఆ క్రేజ్ డబల్ అవుతుంది. అటువంటప్పుడు వాళ్ళిద్దరినీ ఎలా కలవనిస్తాననుకున్నావు? ముందు నాతో పద అంటూ కార్ మీద నుండి కిందకి జంప్ చేసి అన్నాడు స్వరూప్. ఇంతకీ ఇప్పుడు ఎక్కడికి రా స్వరూప్ అంటున్న తరుణ్తో ముందు ఆ వర్షిని సంగతేంటో చూద్దాం, తరువాత ఈ వరుణ్ గాడి విషయం నేను చూసుకుంటానులే, ముందు కాలేజ్కి వెళ్దాం పద అంటూ కార్ కార్ మీద నుండి జంప్ చేసి డ్రైవింగ్ సీట్లో కూర్చుని తరుణ్ త్వరగా రా అంటూ కసిరాడు స్వరూప్. ఇద్దరూ వర్షిణిని చూసేందుకు కాలేజ్కి బయలుదేరారు. కాసేపటి తరువాత ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది వర్షిణి. కంగారు పడుతున్న వర్షిణిని చూసి ఏమైందిరా తల్లి అని విశ్వనాథ్ అడగడంతో చుట్టూ చూసి ఏం లేదు నాన్న, మెలకువ వచ్చింది అంతే అంటూ లేచి కూర్చుని ఆలోచనలో పడింది వర్షిణి. సరళ వసంత్కి మెసేజ్ పెట్టిందో లేదో, ఒకవేళ మెసేజ్ పెట్టినట్టయితే ఖచ్చితంగా ఫోన్ నెంబర్ తీసుకుని నాన్న మొబైల్కి మెసేజ్ చేస్తుంది కదా.
ఒకసారి మెసేజ్ వచ్చిందో లేదో చూద్దాం అనుకుని, నాన్న ఒకసారి నీ మొబైల్ ఇస్తావా అని అడిగింది వర్షిణి. విశ్వనాథ్ మొబైల్ తీసుకుని చెక్ చేసింది వర్షిణి. కానీ ఇంకా సరళ నుండి మెసేజ్ రాకపోవడంతో వర్షిణిలో ఆందోళన ఎక్కువైంది. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ అసలు ఏం జరిగిందో తెలుసుకునేందుకు సరళకు ఫోన్ చేసింది. కానీ సిగ్నల్ లేకపోవడంతో ఫోన్ అవ్వలేదు. ఒకవేళ సిగ్నల్ లేకపోవటం వల్ల సరళ పెట్టిన మెసేజ్ నాకు రాలేదేమో, కాసేపు వెయిట్ చేస్తే సరిపోతుంది అని అలా ఆలోచిస్తూ డల్గా కూర్చునుంది వర్షిణి. అక్కడ వరుణ్ ఫ్లైట్లో ఉన్నంతసేపు ఎంత త్వరగా దిగిపోదామా, వర్షిణి పెట్టే మెయిల్ చూద్దామా అని ఆరాటంగా ఉన్న వరుణ్ ఫ్లైట్ దిగడమే ఆలస్యం ఫోన్ చెక్ చేశాడు. కానీ అప్పటికీ వర్షిణి మెయిల్ రాకపోవడంతో చాలా దిగులుగా అనిపించింది వరుణ్కి. ఇంటికి వస్తూనే పలకరిస్తున్న స్వప్నకు సమాధానమివ్వలేదు వరుణ్. అలాగే తన తల్లి పలకరించినా కూడా ఏదో నామకావాస్ అన్నట్లు హాయమ్మా, I'm so tired, కాసేపు రెస్ట్ తీసుకుని తర్వాత మాట్లాడతా అంటూ మారు మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు వరుణ్. అది చూసి ఆశ్చర్యపోయారు శిశిర ఇంకా స్వప్నలు. ఏమైందమ్మా వీడికి, ఢిల్లీ నుండి వస్తూనే హుషారుగా ఉంటాడు అనుకుంటే ఇంత డల్గా ఇంత నీరసంగా మాట్లాడి వెళ్ళిపోతున్నాడు, కనీసం పలకరించడం కూడా లేదు, వీడికి ఏదో అయ్యింది అన్న స్వప్నతో, నీ మొహమే, ఎన్ని రోజులు సరిగా తిండి కూడా లేదు, బయట తిండితో అలా నీరసించుకుని పోయాడు, పైగా ప్రయాణం కూడా చేశాడు, ఆ మాత్రం అలసట ఉంటుంది కదా, పద కొంచెం పాలు కలిపి ఇస్తాను, అలా అయితే బలం వస్తుంది వాడికి అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది శిశిర. వర్షిణిని చూసేందుకు హాస్టల్కు వెళ్ళిన స్వరూప్ తరుణ్తో సెక్యూరిటీని కనుక్కోమని చెప్పాడు. తరుణ్ వెళ్ళి సెక్యూరిటీని కనుక్కున్నాడు. కానీ అప్పటికే వర్షిణి హాస్టల్ నుంచి ఇంటికి వెళ్ళిపోయింది అని సెక్యూరిటీ వాడు చెప్పడంతో అదే విషయాన్ని వచ్చి స్వరూప్కి చెప్పాడు తరుణ్. అసలు ఎవర్రా ఈ వర్షిణి? ఖచ్చితంగా తను ఎక్స్ట్రా ఆర్డినరీగానే ఉంటుందా, లేకపోతే అంత త్వరగా వరుణ్ గాడు లైన్లో పెట్టడు కదా, చూద్దాం వీళ్ళు వీళ్ళ రిలేషన్ ఎంత దూరం వెళ్తుందో అనుకుని కోపంగా అటునుండి తరుణ్తో పాటు ఇంటికి బయలుదేరిపోయాడు స్వరూప్. మళ్ళీ మళ్ళీ మొబైల్ చూస్తున్న వర్షిణిని చూసి నవ్వుతూ, ఏమైంది తల్లి, ఎందుకురా అంత కంగారు పడుతున్నావు? ఏమైనా ముఖ్యమైన కాల్ రావాలా, పదే పదే ఫోన్నే చూస్తున్నావు అంటూ అడిగారు విశ్వనాథ్ వర్షిణి వైపు చూసి. అవును నాన్న, సరళ ఫోన్ చేస్తాను అని చెప్పింది, ఇప్పటి వరకు చేయలేదు, సిగ్నల్ కూడా సరిగ్గా లేవు కదా, అందుకే తను కాల్ చేసినా రాలేదేమో, అందుకే సిగ్నల్ వచ్చిందేమోనని చూస్తున్నాను, అంతే, ఇంకేం లేదు నాన్న, కంగారు పడకు అంటూ చెప్పింది వర్షిణి కాస్త మెల్లగా.
మొత్తానికి ఆ రోజంతా మెయిల్ రాకపోవడంతో అలా మొబైల్ పట్టుకునే ఆలోచిస్తూ కూర్చుంది వర్షిణి. కాసేపు కూడా కునుకు రాలేదు తనకు. విశ్వనాథ్ పడుకున్న తరువాత నెమ్మదిగా మొబైల్ తీసి సరళకు మెసేజ్ పెట్టింది వర్షిణి. హాయ్ సరళ, ఏం జరిగింది? వసంత్కి మెయిల్ పెట్టావా? తను ఫోన్ నెంబర్ ఇచ్చాడా లేదా? ఈ మెసేజ్ నీకు రాగానే నాకు రిప్లై పెట్టవా ప్లీజ్ సరళ అంటూ మెసేజ్ చేసింది వర్షిణి. అలా రాత్రంతా గడిచిపోయింది. కానీ సరళ నుండి మెసేజ్ రాకపోవడంతో మరీ విసుగ్గా అనిపించింది వర్షిణికి. తెల్లవారుతుండగా మెలకువ వచ్చింది విశ్వనాథ్కి. అప్పటికి ఇంకా వర్షిణి నిద్రపోకుండా మొబైల్ పట్టుకుని ఆలోచిస్తూ కూర్చోవటం చూసి, ఏమైందిరా తల్లి, నిద్ర పట్టడం లేదా? ఆరోగ్యం బాగానే ఉంది కదా అంటూ అడిగారు విశ్వనాథ్ కాస్త ఆప్యాయంగా. అదేం లేదు నాన్న, బస్సులో ఉన్నాం కదా, అందుకే కాస్త నిద్ర రావటం లేదు, మీరు పడుకోండి అన్న వర్షిణి వైపు చూసి నవ్వుతూ, నాకు అర్థమైంది, నువ్వు పరీక్షలు బానే రాసావా అంటూ లాలనగా అడిగారు విశ్వనాథ్. అదేంటి నాన్న అలా అడుగుతున్నారు? చాలా బాగా రాశానని చెప్పాను కదా, ఈసారి కూడా ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ నాదే అంది వర్షిణి కంగారుగా. మరి ఎందుకురా కంగారు పడుతున్నావు? ఏమైనా ఉంటే మీ నాన్నకు కూడా చెప్పకూడదా అన్న విశ్వనాథ్ని గట్టిగా హత్తుకుని కాసేపు అలానే మౌనంగా ఉండిపోయింది వర్షిణి బాధపడుతూ. తను ఏదో విషయంలో కలత చెందుతోంది అని అర్థమైన విశ్వనాథ్, ఇప్పుడు చెప్పు కన్నా, ఏమైందిరా అంటూ మళ్ళీ ప్రేమగా అడిగారు విశ్వనాథ్ వర్షిణి తల నిమురుతూ. ఏ ఏం లేదు నాన్న, మామూలుగానే ఉన్నాను అంటూ కాస్త అనీజీగా చెప్పింది వర్షిణి. ఈ మధ్య అంతా బాగా పరిచయం అయ్యారు కదా స్నేహితులు, వాళ్ళని మిస్ అవుతున్నానని బాధపడుతున్నావు కదూ అన్న విశ్వనాథ్ వైపు చూసి, కాదు నాన్న, వసంత్కి మెయిల్ పెట్టలేదు, తెల్లవారితే తన కాలేజ్ దగ్గర నా గురించి ఎదురు చూస్తాడు, నేను వస్తాను అనుకుంటాడు, కానీ నేను రాను అని తనకి ఎలా తెలుస్తుంది, అందుకే కంగారుగా ఉంది అనుకుంది వర్షిణి మనసులో. ఏమైంది వర్షిణి, మాట్లాడవేంటమ్మా అన్న విశ్వనాథ్ గారితో, అలా ఏం లేదు నాన్న, కొంచెం అనీజీగా ఉంది అంతే, ఇంకేం లేదు అంటూ నార్మల్గానే చెప్పింది వర్షిణి. ఇన్ని రోజులు ఎగ్జామ్స్ అని సరిగ్గా తిండి నిద్ర లేకుండా కష్టపడ్డావు కదమ్మా, అందుకే కాస్త నలతగా ఉన్నట్టుంది, కాస్త రెస్ట్ తీసుకుంటే అంతా సెట్ అవుతుంది, ఏం పర్వాలేదు అంటూ నచ్చ చెప్పారు విశ్వనాథ్. ఉదయాన్నే బస్ దిగి ఇంటికి వెళ్ళారు. ఇంతలో సరళ నుండి మెసేజ్ వచ్చింది. వెంటనే వర్షిణి ఉత్సాహంగా తీసి చూసింది. సారీ వర్షిణి, నువ్వు చెప్పినట్టుగానే పవర్ వచ్చే వరకు వెయిట్ చేశాను, బట్ నేను సిస్టమ్ రూమ్లోకి వెళ్ళేలోగా వేరొక అమ్మాయి నీ మెయిల్ ఐడి లాగౌట్ చేసి తన మెయిల్ ఓపెన్ చేసుకుంది.
అందుకే నేను వసంత్కి మెయిల్ పెట్టలేకపోయాను. పాస్వర్డ్ గురించి నీకు చాలాసార్లు కాల్ ట్రై చేశాను, బట్ కనెక్ట్ కాలేదు. అందుకే నేను కూడా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాను. నిజంగా సారీ వర్షిని, నువ్వు చెప్పిన పని చేయలేకపోయినందుకు అంటూ మెసేజ్ పెట్టింది సరళ. ఆ మెసేజ్ చూస్తూనే వర్షినికి ఒక్కసారిగా ఒంట్లో ఉన్న సత్తువంతా పోయినట్లు నీరసం ఆవహించింది. ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా మనస్కరించట్లేదు వర్షినికి. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో బాధనంతా దిగమింగుకుంటూ విశ్వనాథ్ వెనుక ఇంటికి వెళ్ళిపోయింది. అక్కడ వరుణ్ ఉదయాన్నే లేచి చకచకా తయారై టిఫిన్ కూడా స్కిప్ చేసి శిశిరకు ఏదో కహానీ చెప్పి స్పీడ్గా బైక్పై కాలేజ్కి చేరుకున్నాడు. వర్షిని గురించి ఎదురు చూశాడు. తను ఇప్పటి వరకు మెయిల్ పెట్టలేదు, అసలు ఏం జరిగిందో. హాస్టల్కి వెళ్ళి తన గురించి కనుక్కుంటే ఎస్ అలానే చేయాలి అనుకుంటూ వెంటనే హాస్టల్ దగ్గరికి వెళ్ళి సెక్యూరిటీని కలిశాడు వరుణ్. వర్షిని గురించి వాకప్ చేశాడు. వర్షిని నిన్న సాయంత్రమే హాస్టల్ నుండి వెళ్ళిపోయింది సార్ అంటూ సెక్యూరిటీ చెప్పడంతో ఒక్కసారిగా డల్ అయిపోయాడు వరుణ్. ఇక వర్షిణిని కలవడం కుదరదు అని అర్థమైంది. అందుకే ఇంటికి కూడా వెళ్లేందుకు నచ్చలేదు. అట్నుండి అటే బైక్పై వెళ్ళిపోయాడు వరుణ్. సిటీ అవుట్స్కట్స్ దాకా వెళ్ళిపోయాడు. చివరికి విసుగు వచ్చి బైక్ పక్కన పార్క్ చేసి అలా ఆ చెట్టు నీడలోనే బైక్ పైన కూర్చుని వర్షిణి గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు వరుణ్. ఇంతలో వర్షిణితో వ విశ్వనాథ్ గారు, అమ్మ వర్షిణి త్వరగా ఫ్రెష్ అయ్యి కాస్త టిఫిన్ తిని తయారు, మనిద్దరం బయటకు వెళ్ళాలి అన్నారు విశ్వనాథ్. అప్పటికే విసుగ్గా ఉన్న వర్షిణి బయటికి వెళ్లేందుకు కూడా ఇంట్రెస్ట్ లేదు. డల్గా ఫేస్ పెట్టుకుని, ఏమైంది నాన్న ఇప్పుడు? ఏం లేదు, నీకు చెప్పాను కదా త్వరగా తయారు, మనిద్దరం బయటకు వెళ్ళాలి అంతే అన్నారు విశ్వనాథ్ కాస్త కోపంగా. అబ్బో, ముద్దుల కూతురు వచ్చిందో లేదో అప్పుడే బయటకు తిప్పడాలు, సరదాగా ఎంజాయ్ చేయడాలు మొదలైపోయాయి అన్నమాట అంటూ పుల్ల విరుపుగా అంది పూర్ణ. అది విన్న విశ్వనాథ్కి కోపం వచ్చినా వర్షిణి వైపు చూసి, మీ పిన్ని మాటలకేం కానీ ముందు నువ్వు త్వరగా తయారయ్యరా, నేను బయట వెయిట్ చేస్తుంటాను అంటూ బయటకు వెళ్ళిపోయాడు విశ్వనాథ్. మొదట వెళ్ళడానికి ఇష్టం లేక చిరాకు పడిన వర్షిణికి సడన్గా ఒక ఐడియా వచ్చింది. ఎస్, నాన్నతో బయటకు వెళ్ళినప్పుడు ఇంటర్నెట్ సెంటర్లో ఒక ముఖ్యమైన ఈమెయిల్ పెట్టి వస్తాను అని చెప్పి వెళ్ళి వరుణ్కి మెసేజ్ చెయ్యొచ్చు అనుకుని సంతోషంగా నవ్వుతూ చకచకా తయారైపోయింది మన వర్షిణి. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోకండి. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.
కరెక్ట్.